అమ్మ నవ్వులు మాయమ్మ నవ్వులు పద్మమ్మ నవ్వులు కోటి వరాలు శతకోటి వరాలు. అమ్మ నవ్వు చూసినదే జన్మ పావనం మా జన్మ పావనం. అమ్మ నవ్వులు మాయమ్మ నవ్వులు పద్మమ్మ నవ్వులు కోటి వరాలు శతకోటి వరాలు. జగమంత ఏలేటి జగదీశ్వరి ఎంతెంత ప్రేమ చూపే సర్వేశ్వరి. పువ్వులన్నీ వికసించిన పూలమాలలు నవపారిజాతాలు నీకు పూజలు, నీకు పూజలు అమ్మ నీకు పూజలు. జన్మ పావనం మా జన్మ పావనం. అమ్మ నవ్వులు మాయమ్మ నవ్వులు పద్మమ్మ నవ్వులు కోటి వరాలు శతకోటి వరాలు. నెలలో విరబూసిన విరజాజులు చందమామ చిందించే చిరునవ్వులు. దేవాది దేవ నాతోనే ఉండిపో, ఓ దేవదేవ నాలోనే నిండిపో. అమ్మ నవ్వులు మాయమ్మ నవ్వులు పద్మమ్మ నవ్వులు కోటి వరాలు శతకోటి వరాలు, కోటి వరాలు శతకోటి వరాలు.